హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. landtitleact, భూముల రీసర్వే, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టం గురించి మనం చాలాసార్లు మాట్లాడుకుంటూనే ఉన్నాం, మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దానికి రీసర్వే చేస్తే ప్రజలకు ఎంత అవసరమో గురించి మనం చెప్పాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రెండు వేల పంతొమ్మిదిలో గద్దెనెక్కినటువంటి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం landtitleact తీసుకొచ్చింది. ఈ టైటిల్ యాక్ట్ తీసుకురావడానికి ముఖ్య కారణం ఏంటంటే, దేశంలో, రాష్ట్రాలలో, మండలాలలో, నియోజకవర్గాలలో, విలేజ్లో చాలా వరకు భూములు గొడవల ఆధారంగా గొడవలు పడుతూ కోర్టుల్లో కేసులు పెట్టుకొని ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నారు. అందువలన వీటిని మనం రీసర్వే చేసి పక్కా పట్టా ఆ రైతుకు ఆయన చేతిలో పెడితే దేశం అభివృద్ధి చెందుతుంది. అలాగే పారిశ్రామిక రంగాలకు కూడా జా బాగుంటుంది. ఈ కోర్టు వివాదాలు చాలా వరకు తగ్గిపోతాయని చెప్పేసి ఈ యాక్ట్ను తీసుకురావడం జరిగింది. దేశ విదేశాల్లో ఇప్పటికే విజయవంతంగా ఈ landtitleact విజయవంతంగా నడుస్తూ ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఈ యాక్ట్ చట్టం గురించి మాట్లాడుతున్నప్పుడు తెలుగుదేశం ప్రస్తుత ఆర్థిక మినిస్టర్గా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ గారు కూడా దీనిని సమర్థించారు. ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, సరే దేశంలో సమస్యలు ఉన్నప్పటికీ కొన్ని రాష్ట్రాలు ల్యాండ్ టైటిల్ యాక్ట్ని చేస్తూ ఉన్నాయి, కొన్ని రాష్ట్రాలు చేశాయి, కొంతమంది చేయము అని చెప్పేసి వద్దన్నారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పైలట్ యాక్ట్ పథకం కింద పదకొండు వేల గ్రామాలు ముందుగా తీసుకొని ఏడు వేల గ్రామాలు విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఆ తర్వాత మిగిలిన నాలుగు వేల గ్రామాలు కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తే పూర్తి చేస్తానని చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికీ ఎలక్షన్లకు మూడు నెలల ముందు ఇక మనం అధికారం లేక రాలేము అని తెలుసుకున్న తర్వాత ఈ యాక్ట్ను తీసుకొస్తున్నారని చెప్పి లాయర్లు లాయర్లు వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి చెవిలో ఊదారు. ఏంటంటే లాయర్లకు కూడా ఈ భూ వివాదాలన్నీ క్లియర్గా పట్టాలు టైటిల్ పోతే వీళ్ళకు కూడా చాలా వరకు పని తగ్గిపోతుంది. లాయర్లు అడ్వకేట్లకు ముఖ్యంగా భూ వివాదాల గురించే ఉంటేనే వాళ్ళు డబ్బు ఎక్కువగా సంపాదించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అని మేధావులు విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఇది మనం చెప్పిన మాట కాదు. ఈ విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలియడంతో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలలో వారికి ఒక కొత్త నినాదం తీసుకొచ్చాడు. నేను రాగానే landtitleact రద్దు చేస్తాను, ఇది landtitleact Jaganmohan Reddy గారు తీసుకొచ్చి మీ పొలాలన్నిటినీ ఆయన లాగేసుకుంటున్నారు అని చెప్పేసి ఎల్లో మీడియా, ఎల్లో జర్నలిజం అసలు వారు చేసిన ప్రచారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా బీభత్సంగా చేయడంతో ప్రజలు కూడా ఒకంతగా ఇది అవునేమో అన్నట్టుగా నమ్మడం జరిగింది. అయితే నమ్మడానికి అక్కడ ఒక చిన్న కారణం కూడా ఉంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆ సలహా ఎవరు ఇచ్చారో తెలియదు, కానీ అక్కడ రీసర్వే చేసి రాళ్ళు వేసిన తర్వాత ఆ రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేయడం, ఆ తర్వాత సర్వే అయిన తర్వాత పట్టాలు పాస్ పుస్తకాలు ఇచ్చేటప్పుడు వాటి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేసుకోవడం కూడా అప్పట్లో అది తప్పు, చాలామంది వ్యతిరేకించారు. మనం కూడా దాని గురించి ఇది ఇలా చేయకుండా ఉండాల్సింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మనం కూడా చాలాసార్లు కొంతమందితో షేర్ చేసుకున్నాం. ఈ విషయాన్ని అంచనా వేసిన చంద్రబాబు నాయుడు గారు దీనిని వాడుకొని పూర్తిగా ప్రజల మనసులో ఎక్కించేసి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలో రావడానికి మాత్రం బాగా ఉపయోగపడింది. అధికారంలోకి వచ్చిన తరువాత ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేస్తున్నాము అని చెప్పేసి ఆయన మొదట పెట్టిన ఐదు సంస్కారాల్లో అది కూడా ఒకటి ఉంది. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే landtitleact ఇది రద్దు చేశామని చెప్పినప్పటికీ పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు రీసర్వే భూములు ఏ రాష్ట్రాలు అయితే చేస్తాయో ఆ రాష్ట్రాలకు యాభై సంవత్సరాల పాటు వడ్డీ లేని రుణాలు అందిస్తామంటూ నిర్మలా సీతారామన్ గారు చెప్పడంతో చంద్రబాబు నాయుడు గారు ఒకంత పునరాలోచనలో పడ్డాడు. అయితే దీనిని పేరు మార్చి మళ్ళా తీసుకురావాలి అని చెప్పేసి మంత్రులందరూ కలిసి డిసైడ్ చేశారు. ఓకే, ఇప్పటికైనా రీసర్వే చేయడం మంచిదే, కాకపోతే ప్రజలకు అబద్ధాలు చెప్పారనే మనం మాట్లాడుతున్నాం. భూములు రీసర్వే మంచిదే. దీని గురించి ముఖ్యంగా మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఆంధ్రప్రదేశ్లోని ఒక నియోజకవర్గం, ఆ నియోజకవర్గము, ఆ గ్రామము, ఆ పంచాయతీల గురించి పేర్లు చెప్పడం మన ఉద్దేశం కాదు. వారు పడుతున్న ఇబ్బందుల గురించి ఈ ల్యాండ్ రీసర్వే జరగకపోవడం వలన అక్కడ రైతులు, సన్న చిన్నకారు, మధ్యతరగతి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వాళ్ళు పడుతున్న వారి ఉద్దేశం చెప్పడమే మన వీడియో ఉద్దేశం. అయితే ఒంగోలు జిల్లాలో ఒక నియోజకవర్గంలో ఈ విషయం ఇది జరిగింది. గత ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆ విలేజ్లోని పెద్దలు, అది అధికార ప్రతిపక్ష పార్టీ వారు, వారికి ఉన్న ఇబ్బందులతో ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడం జరిగింది. ఆ భూములు ఒకరేమో పేదల పట్ట లా భూములు లాక్కున్నారని ఒకరు, ఒకరేమో పేదలకు సంబంధించిన పట్టాలన్నీ కొన్ని వందల ఎకరాలు పెట్టుకున్నారని వారు, వీరిద్దరూ కలిసి వాళ్ళిద్దరి పేర్ల మీద ఉన్న భూములు పెట్టుకోకుండా ఆ గ్రామాలు వారికి మద్దతుగా వచ్చేటువంటి నాయకులు, ఇతర గ్రామాల్లో ఉన్నటువంటి నాయకుల పొలాలు కూడా అన్నిట్లో కేసులో పెట్టడం జరిగింది. ఇవి పెట్టడంతో ఆర్థికంగా రాష్ట్రం నుంచి వచ్చే ప్రతి సహాయం కూడా ఈ ప్రజల వరకు రావటం లేదు. ఎందుకంటే కోర్టులో వారి పొలాలు కేసులో ఉండటం వలన అవి ఆన్లైన్లో ఎక్కలేదు. ఆన్లైన్లో ఎక్కకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఏ సహాయం కూడా ఈ రైతులకు అందడం లేదు. దీని గురించి వాళ్ళు చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే ఆ గ్రామ పంచాయతీ రెండు మూడు విలేజ్ల్లో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబం ఎలా ఎదిగింది అనే దానికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నిరుపేద కుటుంబం, ఆ రోజులలో ఐదుగురు అన్నదమ్ములు ఉండి ఈ ఐదుగురు అన్నదమ్ములు తినడానికి అన్నం కూడా లేని పరిస్థితుల్లో ఆ ఊర్లో అప్పటికే ధనవంతులైనటువంటిని ఎదిరించి అక్కడ ఉండలేక వారి దగ్గర పనులు చేస్తూ కొంతమంది బయట రాష్ట్రాలకు వెళ్ళి పనిచేసి కాదు మనం ఇక్కడ బ్రతకలేమని చెప్పేసి మళ్ళా అదే ఊరికెళ్ళి వారిని ఎదురొడ్డి అక్కడ బ్రతికి పొలాలు సంపాదించుకొని వీళ్ళతో మనం పడలేము, మనకంటూ ఒక నాయకుడిని మనం ఏర్పాటు చేయాలి అని చెప్పి ఒక నాయకుడిని చదువుకున్న మంచి నేతను ఎన్నుకొని ఆయన నాయకుడిగా తీసుకొచ్చి ఆయన నాయకుడిగా ఏర్పాటు చేసి ఆయన రాష్ట్ర రాజకీయాల్లో చాలా ముఖ్యంగా ప్రముఖ పాత్ర పోషించారు. ఆ మంత్రి గారు మంత్రిగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఆ పెద్దగా పెద్ద ఆయన గారు కూడా ఆ రాష్ట్రానికి, ఆ మంత్రిగా they sorry జిల్లాకి, ఆ నియోజకవర్గానికి, ఆ పంచాయతీకి కూడా ఆయన ఇప్పటి వరకు కూడా మంచి పనులు చేస్తూనే ఉన్నారు. ఇక మీదట కూడా చేస్తూనే ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఈ పేద ప్రజలు, ఈ కుటుంబం వారు, ఈ ఐదుగురు అన్నదమ్ములు ఇప్పటికి కూడా ఒకే మాట మీద ఉంటూ ఆ పొలాలు వీరు ప్రతి ప్రభుత్వానికి కాంగ్రెస్ ఫస్ట్ టీడీపీకి సపోర్ట్ చేశారు, తర్వాత కాంగ్రెస్కి చేశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చేశారు. వీరందరికీ చేస్తున్నప్పటికీ మన పొలాలు వీరు ఏమైనా సహాయం చేస్తారా, వీరు వీరు వస్తే మన పొలాలని మనకు క్లియర్ చేసి క్లియర్ టైటిల్ ఇస్తారని వారు ఎన్నిసార్లు ఎదురు చూడటము, గెలవటము, ఆ నాయకులు గెలిచిన తర్వాత అక్కడ గ్రామాల్లోని ప్రజలను ఆ కుటుంబాల్ని వదిలేయటం వదిలేయటం ఇది పరిపాటిగా జరుగుతూనే ఉంది. ఇక్కడ ముఖ్యంగా ఇది ఎందుకు చెప్తున్నామంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఐదుగురు అన్నదమ్ములకు సంబంధించిన పిల్లలు, వారి కుటుంబాలు అందరూ ఒకే మాట మీద ఉండి ఇప్పటికి కూడా రాజకీయాలలో వాళ్ళందరూ ఎటు వెళ్ళాలి అంటే అటు వెళ్తూనే ఉన్నారు. అయితే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూడా అక్కడ ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు landtitleact, ఇది ముఖ్యమైన విషయం, landtitleact నేను రద్దు చేస్తాను అని చెప్పి ప్రజలకు హామీ ఇస్తే అక్కడ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు, అభ్యర్థి అయినటువంటి మాజీ ఎమ్మెల్యే గారు ఆ విలేజ్కి సంబంధించి ఆ గ్రామాలలో వారికి ఈ ఐదుగురు అన్నదమ్ములు కూడా మీ పొలాలన్నీ నేను క్లియర్ చేస్తాను, మీరు మాకు మద్దతు ఇవ్వండి అని అందరికీ చెప్పడంతో ఆ ప్రజలు, గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ నమ్మడం, వారందరూ ఆ ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేయడం, ఆయన గెలవడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ ఐదుగురు అన్నదమ్ములు స్వతంత్రంగా వారు ఒక పార్టీకి నిలబడితే ఆ పార్టీకే వారు చేసుకుంటూ వచ్చారు. వారు ఇప్పటికీ అదే మాట మీద ఉన్నారు. ఎప్పటికి కూడా వారి అన్నదమ్ములు, వారి పిల్లలు అందరూ ఏ మాట మీదనే పోతూ ఉంటారు. అయితే వీరు ఇప్పుడైనా గెలిచిన ఈ ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. అయితే చంద్రబాబు నాయుడు గారు రద్దు చేస్తాము అని చెప్పారు. కానీ ఈ ఎమ్మెల్యే గారు నేను మీ పొలాలన్నీ మీకు తీసిస్తానని చెప్పడంతో ఆ ప్రజలందరూ నమ్మి ఆయనని గెలిపించారు. గెలిపించిన తరువాత ఇప్పుడైనా మరి ఆ ప్రజలు నమ్ముకున్నట్టుగా మరి వాళ్ళ పొలాలన్నీ క్లియర్ చేస్తారా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే ఈ మాటలు నీటి బుడగలుగానే ఉండిపోతాయా, ఆ గ్రామాల ప్రజలు ఆశించిన ఆశలు నీటి బుడగలు అయిపోతాయి అనేది మనం రాబోయే రోజుల్లో చూడాలి. ఏది ఏమైనప్పటికీ పేదవారు పడుతున్న ఈ బాధలు నిజంగా అక్కడ ఉన్నవారు పేదవారి నుంచి లాక్కున్నారా, లేకపోతే కావాలని పెట్టుకున్నారా, ఇలాంటివన్నీ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు ఇది రీసర్వే చేశారు. ఇది గవర్నమెంట్ కూడా తెలుసు. అక్కడ ఉన్న ఆ కుటుంబం కష్టపడి కొనుక్కున్నారు, పేదవారి దగ్గర నుంచి కొనుక్కోలేదు అని చెప్పేసి చిన్న చిన్న ప్రతి ఒక్కరూ సర్వే చేశారు, అది కన్ఫర్మ్ చేశారు. అయితే ఇది కోర్టులో ఉన్న వాళ్ళ వల్ల అక్కడ ఉన్నవారు పెద్దవారు ఇద్దరు సమన్వయంతో వచ్చేసి వాళ్ళు కోర్టులో కేసులు వెనక్కి తీసుకుంటే ఇది ఈ అక్కడ ఉన్న గ్రామాల ప్రజలందరికీ మంచి జరుగుతుంది, ఆ కుటుంబానికి కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు ఎమ్మెల్యే గారికి ఆ కుటుంబం సపోర్ట్ చేయకపోవడం వలన మరి ఇంకా ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఆ కుటుంబంతో పాటు ఈ గ్రామాలందరికీ చేయనని అంటారా, లేదంటే ఈ ఈ ఇద్దరు పెద్ద వ్యక్తులను కూర్చోబెట్టి ఒక విధంగా దానిని ఈ సమస్యను పరిష్కారం చేద్దాం, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ సమానంగానే చూడాలనే ఉద్దేశంతో అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు ఆ సమస్యకు ఇప్పటికైనా పరిష్కారం చూపి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అనేక సహాయాలు సన్న చిన్నకారు రైతులకు సహాయం చేస్తారా లేదనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు భూ రీసర్వేను మళ్ళా మొదలుపెట్టారు కనుక అది ఒకంత రాష్ట్ర ప్రజలకు మంచిదే. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.